S S TV news కు స్వాగతం.
పెనుగంచిప్రోలులోని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని కనులారా తిలకించేందుకు అమ్మ స్వాములు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. పల్నాడు జిల్లా నకరికల్లులోని శ్రీ గోపయ్య స్వామి సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో స్వాములు ప్రత్యేక పూజలు చేశారు. ప్రత్యేకంగా అలంకరించిన శ్రీ గోపయ్య స్వామి, శ్రీ తిరుపతమ్మ తల్లి వాళ్ళ ఎదుట మాలధారణ స్వాములకు గురుస్వామి ఇరుముడి కట్టారు. ఈ సందర్భంగా అమ్మవారి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. ఇరుముడి తలపై పెట్టుకున్న స్వాములు ఆలయ ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం స్వాములందరూ కలిసి పెనుగంచిప్రోలుకు పయనమయ్యారు.
అమ్మని చూస్తే కరుణించమ్మా, కాపాడమ్మా, నీవే దిక్కు, నీవే రక్ష, నిమాలలేశం అమ్మ మాలే, స్వామి మాలే, గణేశ శరణు, నాయనా శరణు, నాయనా శరణు, అమ్మ దీక్ష, స్వామి దీక్ష, ఎక్కడికమ్మా ఎవ్వరి దూడ, అమ్మని చూస్తే చల్లని తల్లి, చక్కని తల్లి, అమ్మ దీక్ష, స్వామి దీక్ష, శ్రీనివాస శరణు, గణేశ శరణు, నాయనా శరణు, అమ్మ మాలే, స్వామి మాలే, గణేశ శరణు, గణేశ శరణు, నాయనా శరణు, అమ్మ మాలే, స్వామి మాలే, ఎక్కడికమ్మా ఎవ్వరి చూడ, అమ్మని చూస్తే కరుణించమ్మా, కాపాడమ్మా, నీవే దిక్కు, నీవే రక్ష, అమ్మ మాల, స్వామి మాల, గణేశ శరణు, గణేశ శరణు, నాయనా శరణు, నాయనా శరణు, అమ్మ శరణు, స్వామి శరణు, అమ్మ మాల, స్వామి మాల, ఎక్కడికమ్మా గణేశ శరణు, వేడుకొండలవాడ గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి శరణం. స్వామి శరణం.
గోపయ్య శరణం.
గోవిందా, ఏడుకొండలవాడా, ఏడుకొండలవాడా, గోవిందా.
వెనక్కానండి, తల తల ముట్టుకుంది కాదు.
చల్లగా లేపు, కొండ స్వామి. చల్లగా లేపు స్వామి.
ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ అమ్మయే. ఓం శ్రీ అమ్మయే. ఓం శ్రీ అమ్మయే. ఓం శ్రీ స్వామియే.
గోవిందా.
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 గోవిందా.